South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అబ్బాయి అబ్బాయి భోజనాలు అయిన తర్వాత ఒక్క గద్ద వేసుకుందాం.
ఉండవయ్యా, కడుపు మండిపోతుంటాను. వెంకయ్య గారు, నెయ్యది?
ఈ ఊళ్ళో మంచి వెన్నగాచి నెయ్యి దొరకటం లేదు నాయన. ఆ పాడు బజార్ నెయ్యి నా చేతులతో వడ్డించడానికి మనసు ఒప్పదు.
మరి కూర అయినా వేయండి.
వేళగాని వేళ వస్తిరి, మరెట్లా? అదే కూర అనుకో, అదే పులుసు అనుకో, అదే పరమాన్నం అనుకో. మీ ఇంట్లో అయితే ఏది పెడితే అది తినవు. ఇది మీ ఇల్లే అనుకో నాయనా.
అట్లాగా, సరే సరే.
ఇదేమిటి పావలా ఇచ్చావు?
ఇదే పావలా అనుకో, ఇదే ముప్పావలా అనుకో, ఇదే వరహ అనుకో. ఆహా, మీ అల్లుడే వస్తే ఊరికినే పెట్టవు, నేను నీ అల్లుణ్ణే అనుకో.
ఓరి నీ తలపండు పగలా, నేనోరు పడిపోను, నువ్వు నాకు అల్లుడి పట్లా?
కోప్పడకత్తయ్యా.
నా సొమ్ము తిని ఎగ్గొడతావా? పో, పురుగులు పడి చస్తావు పో.
గతి నాకు రంగరంగ ఎది గతి నాకు, తల్లియు తండ్రియు దై తల్లియు తండ్రియు దైవమని రంగో. ఏయ్, ఎవరాది? బద్మాష్. ఎలుకరా దొంగ దొంగ.
ఏమిటబ్బా ఏమిటి?
వాడెవడో దొంగండి, ఈ కుర్రాడి దగ్గర నగలంచుకుంటున్నాడు, నన్ను చూసి పారిపోయాడు.
మన భద్రయ్య గారు అబ్బాయి రా, వాళ్ళు ఊరంతా వెతుక్కుంటున్నారు, తీసుకుపోదాం రండి. అబ్బాయి నువ్వు కూడా రా రా.
అమ్మా శ్రీ మహాలక్ష్మి, మా అబ్బాయి ఎక్కడో తప్పిపోయాడు, నీకు తెలుసుగా. వాణ్ణి భద్రంగా ఒంటి మీద సొమ్ములతో సహా మా ఇంటికి పంపించు. పంపిస్తే నీకు ఏం చేయించను? ఆకుపూజ, ఆకుపూజ చేయిస్తాను.
అమ్మా శ్రీలక్ష్మమ్మ తల్లి,
నేను మొక్కుకున్నాను చాలేవే, నువ్వు కూడా ఎందుకు?
అబ్బా ఉండవయ్యా తల్లి, మమ్మల్ని దయచూడమ్మా. నా బిడ్డ నాకు దక్కితే వంద మంది బ్రాహ్మణులకు వనసంతర్పణ చేయిస్తాను తల్లి.
ఆ వనసంతర్పణే ఎందుకు దండగా? అమ్మవారికి ఆకుపూజ ఎక్కువ ఇష్టం. వనసంతర్పణ అయితే వాళ్ళెవళ్ళో తినిపోతారు, ఆకుపూజ అయితే నేరుగా అమ్మవారికే ముడుతుంది.
అరే భద్రుడు,
వస్తున్నానమ్మా. అమ్మా తల్లి, దాని మాటలకెళ్ళే ఆకుపూజ ఖాయం. నమస్కారం. ఏమిటమ్మా ఏమిటి?
పిల్లోడు కనపడలా?
లేదమ్మా లేదు, వెతికిస్తున్నాగా.
వాడు సాయంకాలంలోగా కనిపించాడా సరే, లేకపోతే నే బతకను, చచ్చిపోతా.
చచ్చకమ్మా చచ్చకు, తొందరపడకు, వెతికిస్తున్నాగా. పోలీసు రిపోర్ట్ ఇచ్చాను, టామ్ టామ్ వేయించాను, దేవుడు కూడా మొక్కుకున్నాను, ఇంకేం చేయని చెప్పు.
ఏమో వాడు కనపడకపోతే నే బతకను, చచ్చిపోతా.
చచ్చకమ్మా అని బతిమాలుతుంటే చస్తా చస్తా అని బెదిరిస్తున్నావే, చచ్చు.
ఎంత ఘాటు ప్రేమయో, ఎంత తీవ్ర వీక్షణమో, ఓ ఎంత ఘాటు ప్రేమయో.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పిల్లాడు కనబడక మేమేడుస్తుంటే మధ్య నీ పసినేమిటి? ఆపుతావా? ఆ హార్మోని అమ్మి పారేయమంటావా?
అమ్మా చూడవే.
అదేమిటయ్యా దాని మీద కేకలేడతావు? అది సాంగ్సులు నేర్చుకుంటుంటేను.
సాంసూనా శార్థం కర్మ.
భద్రయ్య గారు, మీ అబ్బాయి దొరికాయండి.
లేడు బావయ్య.
ఇదిగోనండి మీ అబ్బాయి.
నా తండ్రి, నా బాబాయ్, నా తండ్రి. ఏవే ఇదిగో బాబులే
ఇలా తండ్రి, నా తండ్రి వచ్చావా? మా తండ్రి, నా నాయన, నాయన వచ్చావా? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు నాయన?
అన్నట్టు సొమ్ములను ఉన్నాయా? చూడు చూడు ఏమో పెట్టావు
ఉన్నా ఇలా ఉంటావయ్యా గోల.
అన్నట్టు అమ్మకు చూపించు, తొందరపడి చచ్చుతుందేమో.
అవును
వెళ్ళు వెళ్ళు.
అన్నట్టు చెంచయ్య, మా అబ్బాయి ఎలా దొరికాడు, ఎక్కడ దొరికాడు?
ఇదిగో ఇతనే మీ అబ్బాయిని రక్షించాడు. ఎవడో దొంగ ఊరు బయటికి తీసుకెళ్లి పిల్లవాడు నగలు ఒలుచుకుంటున్నట్ట. అప్పుడు ఈ అబ్బాయి చూచి వాడి మీద కలబడ్డాడు. అంతలోకి మేము వచ్చాం. మమ్మల్ని చూచి ఆ దొంగడు అదే పరుగు. పాపం ఇతను వెంటబడ్డాడు గాని దొరకలా.
నాయనా, దేవుళ్ళ వచ్చి నా బిడ్డను కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోగలం?
మీరిస్తానన్న నూట పదహారులు పాపం ఈ కురవాడికి ఇప్పించండి.
నూట పదహారులా? పిచ్చోవాడా, అతను చేసిన మేలుకి నూరు లక్షలు ఇచ్చిన రుణం తీరుతుందా? ఇదిగో అబ్బాయి, డబ్బుదేముంది, వెధవ డబ్బు, ఈ వాళ్ళ వస్తుంది రేపు పోతుంది.
అంతేనండి.
మాట శాశ్వతంగా ఉంటుంది. నీ మేలు నేను సచ్చిందాకా మర్చిపోతాను అనుకున్నావా? మర్చిపోను. ఇదిగో ఈ రూపాయి ఉంచుకో.
అక్కర్లేదండి, తమ దగ్గర ఏదన్నా పనుంటే ఇప్పించండి, చేసుకుంటాను.
పనా? నా దగ్గర ఏముంటుంది? నా వ్యాపారం వడ్డీ వ్యాపారం, అందులో నువ్వు చేసే పనే ఉంటుంది.
తల్లి తండ్రి లేరండి, దిక్కులేని వాణ్ణి. మీ ఇంట్లో నౌకరుగా అయినా ఉంటాను.
నౌకరుగానా? ఏ రెండో మూడో ఇచ్చి నీ చేత అంట్లు తోమించమంటావా?
అది కూడా వద్దండి, కాస్త అన్నం పెడితే చాలు.
అయితే హానరీగా అంట్లు తోతావా? ఏమే ఉంచుకుందామా?
ఉండనివ్వండి పాపం, మన బిడ్డల్లో బిడ్డలా ఉంటాడు. ఉండు నాయన.
అయితే ఉండు, పో లోపల పో.
నాయన
ఉంటానండి.
చెంచయ్య గారు, నిజానికి నాకు నౌకరు అక్కర్లేదండి, కానీ పాపం ఏం చేస్తాం, అడిగాడు కదా అని ఉంచుకుంటున్నా.
మేము వెళ్ళొస్తాం.
మంచిది. చెంచయ్య గారు, మీ మేలు నా జన్మలో మర్చిపోనండి.
ఓహో.
మర్చిపోనుగా, మర్చిపోను బాబు, మీ మేలు కూడా. ఒరే ఒరే ఒరే, నెమ్మదిరా నెమ్మదిరా.
పర్వాలేదండి, బుర్రలో ఉన్న వేడంతా జర్రును జారిపోవాలా.
ఏమయ్యో ఇంకా అవలేదు నీ తలంటూ?
ఓయ్, అయిపోయింది అయిపోయింది.
వాడు బజార్కెళ్ళొద్దు, చుట్టాలు వస్తున్నారు, వంట త్వరగా అవ్వాలి.
ఒరే పోరా, నీళ్ళు తోడు.
అయ్యగారు, భద్రయ్య గారు,
ఏమిట్రా బాబులు, ఏమిటి?
అర్జెంటుగా అవసరం వచ్చింది, ఒక యాభై రూపాయలు కావాలి.
అబ్బే పైకం లేదురా.
లేదంటే ఎట్టగండి, మీరే పోతే ఎవరు ఇస్తారు? ఉన్న ఇల్లు కూడా మీరే తాగట్టుకుని ఎలా అవుతుంది?
నేనే చేశాను, కోర్టు వారు వేయించారు వేలం.
ఏ ఎగ్గొట్టలేండి, వడ్డీతో సహా పారేస్తాను, నోటు రాసుకోండి.
అసలు పైకం లేదురా అంటే.
ఆహా, ఇయ్యాలా మీరు ఇయ్యాలా, నేను వెళ్ళాలా?
అరే
అయ్యగారు నీళ్లు తోడేనండి.
వస్తున్నా బాబులు.
అరే అరే, వీడేనండి మన అబ్బాయిని ఎత్తుపోయింది దొంగ.
దొంగ నువ్వు దొంగ, నీ అబ్బ దొంగ, నీ తాత దొంగ, ఎవరా దొంగ? పళ్ళు రాల్తాయి.
బాబులు బాబులు
ఎలుకరా కుచ్చులు ఎగురుతాయి.
రాముడు
బాబులు, వీడేనండి దొంగ.
పోనీ అంటే అబ్బో ఆ మాట అనవుతారా?
నడు బాబు, ఎవరిని చూసి నువ్వు అనుకున్నాడు.
లేకపోతే నన్ను దొంగటాడా? తలకాయ గిల్లెత్తాను నయాల్ని.
నువ్వు దొంగ ఏమిటి? వాడిదే ఉండాలి కుర్రసన్నాసి. పద పద.
ఏయ్ జాగ్రత్త, బాబులు గారి దెబ్బ అంటే గోలుకొండ అబ్బా అనాలి.
అవునవును అంతేగా మరి నన్నాడు.
మరి డబ్బు
తర్వాత చూస్తాను బాబు. వెళ్ళండి. పోనీరా, వాడితో మనకెందుకు?
వీడేనండి దొంగ, నా కళ్ళారా చూస్తే.
అబ్బా పోనీరే అంటే అయినా మన పిల్లాడు మనకు దక్కాడు అంతే చాలు.
ఇంకా ఏం చేస్తున్నారు ఇక్కడ? నువ్వు త్వరగా బజార్కి వెళ్ళరా.
నాకు నీళ్ళు పోసిపోతాడు లేవే.
మరి కాని బండి త్వరగా, చుట్టాలు వచ్చి వేళయింది.
అమ్మగారి కొడుకు ఇక్కడే ఉన్నాడు.
వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కూర్చోండి సార్. సార్ జడ్జి గారు వచ్చారండి. జడ్జి గారా?
దేవీం వాసవదనయంత దేవాం విశ్వరూపాం పశవో వదంతి తారోపంత్రేషగోర్జంతుహాతాధేతుర్వాగస్పాదుపసుష్టుతేతు సుముహూర్తోశ్చిత్యనుగృహంతో సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంగ్రేగుం స్మరామి.
ఆరెవరు బాబు? జడ్జి గారు. ఆ వెనకాల పోయిన బుల్లోడు వారి అల్లుడు గారు.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకాః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపాః ధూపకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజాః ద్వాదశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
తీసుకోండి. Thanks. Doesn't matter, it's all right.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
బొమ్మ మనిషి కదూ, ఎంత మోసం! నన్నే మోసగిందా అనుకున్నావా? నా పేరు ఏమిటి తెలిసినా? వీరభద్రయ్య. వీరభద్రయ్య నా పేరు ఎవరు తెలిసినా? వీరభద్రయ్య నా పేరు ఎవరు తెలిసినా? వీరభద్రయ్య. సరే నుంచో, సరే నుంచో. నాతోట మన ముందు ఆ వీడి వేషాలు తేలుస్తాను.
రావుడా చెప్పను రా, చెప్పను.
నోరెత్తవా చస్తావు.
అవును.
పద. పెట్టె తెరు, తెరు, తెరు. డబ్బు నగలు అందులో పెట్టు. డబ్బు కదిలేమంటే చంపేస్తాను.
భద్రయ్య గారు నెత్తురు
కత్తిపోటు కూని. ఏమిటనే ఏమిటి ఏమిటి?
భద్రయ్య గారండి, ఎవరో కత్తి పెట్టి పొడి చేశారు. భద్రయ్య గారు, భద్రయ్య గారు, భద్రయ్య గారు, ఎవరు?
అమ్మా అమ్మా
ఏమిటి?
అమ్మా అమ్మా, రాముడు రాముడు, మా నౌకరు, సొమ్ములు, డబ్బు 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 డబ్బు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త స్థితి భవంతో వహంతో అనుగృహ్ణంతు.
సార్, పోలీస్ స్టేషన్ నుంచి తమకు ఫోన్ వచ్చిందండి.
తర్వాత
మేము వచ్చేటప్పటికి కింద పడి కొట్టుకుంటున్నారండి. దగ్గరికి వెళ్ళి ఎవరు ఏమిటి అని అడిగామండి. రాముడు మా నౌకరు రాముడు అని ప్రాణం విడిచాండి. అప్పుడు సరిగ్గా పన్నెండు కొట్టిందండి.
ఆ రాముడిని మీరు ఎరుగుతురా?
ఆ ఎరుగుదామండి. ఇది వరకు వీరింట్లో నౌకరీ చేస్తూ దొంగతనం చేసి జైలుకు కూడా వెళ్ళాండి.
ఓహో, వాడా?
ఎవరది? ఎవరు నువ్వు?
ఎక్కడి నుంచి వస్తున్నావు?
బజార్ నుంచండి.
బజార్ నుంచా భద్రగారి దగ్గర నుంచా?
అబ్బే, నేను అక్కడికి వెళ్ళలేదండి,
గంట క్రితం ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నానండి.
ఈ టవల్ ఎవరిది?
టవలు నా దాని మాదిరిగానే ఉందండి.
ఎక్కడ పడేశావు?
ఎక్కడ పోయిందండి.
వెతకండి.
కత్తి సార్.
వేయండి బేడీలు.
బేడీలా? ఎందుకండి?
ఎందుక భద్రగారిని కూలి చేసినందుకు.
కూనియే? నేను చేయలేదండి, నాకు తెలియదండి, నిజంగానండి సార్. నా మాట.
సీత, అన్నయ్యని చూడలే నువ్వు? లేదే, మన ముందు వరుసలోనే కూర్చున్నాడుగా, కళ్ళజోడు సూటు వేసుకుని ఇన్స్పెక్టర్ గారి పక్కన కూర్చున్నాడు.
కూర్చునేవాడే ఎవరన్నా చూసినట్టయితే.
పాడు బుద్ధి, ఆ నగలకు ఆశపడి నిండు ప్రాణాన్ని పొట్టనెట్టుకున్నాడు.
ఈ దొంగ సచ్చినాడు మూలాన ఈ పాపం మన పేటకి అంతకే చుట్టుకుంది. చాలా ఊరుకోండి, అతనే చంపాడని మహా చూసొచ్చినట్టు మాట్లాడుతున్నారే.
లేకపోతే ఈ ఊళ్ళో ఇంతమంది ఉంటే ఆడనే ఎందుకు పట్టుకుపోతారు?
అసలు మా గొడవ మీకెందుకు? పండి.
డబ్బు బాబు గారు.
మూడు ఐదు ఏడు పదకొండు. మన ఖాతాకు జమగట్టు. రామ రామ నీవు రాముని దలిచేవు, ఇంకా ఎక్కడి రాముడే ఓ సీతమ్మ, ఇంకా ఎక్కడి రాముడే. బాబులు గారి దెబ్బ అంటే గోల్కొండ అబ్బానాలి. రాముడు గీముడు ఫైసలా. సాగనంపేది మనల్ని కాదే, ఆ భద్రయ్య గారిని. బాకున చెక్కితే నయాలు బేర అని చచ్చాడు. బాబులు గారి దెబ్బ అంటే గోల్కొండ అబ్బా అనాలి.
పో మామ, నీ అన్ని ఒట్టొట్టి మాటలు.
ఒత్తి మదల రామ మకానికి చూపిస్తాను తడాక. లేడీ.
ఆ కవర్లన్నీ కూడా శుభ్రంగా ఉతికి తీసుకురావాలి. ఇది కూడా తీ. ఇదంతా పాడు చేసి వదిలిపెట్టారు. గడియారం ఇక్కడుందే సార్. ఇదిగో సార్, మీ గడియారం దొరికింది సార్.
అరే, ఎక్కడ దొరికింది?
చాకలికి వేద్దామని ఆ కవర్లు తీస్తూ ఉంటే సోఫాలో సీటు కింద కనపడింది సార్.
ఎంత పొరపాటు జరిగింది. అనవసరంగా ఆ రోజు డ్రైవర్ని అనుమానించి తన్ని పంపించామే.
నిజమే, పొరపాటే జరిగింది. I'm very sorry for him.
అంతే నాయన, సొమ్ము ఒక చోటు ఉంటే అనుమానం ఒక చోటు ఉంటుంది. పాపం వాడు ఎంత నొచ్చుకున్నాడు. అక్కడికి నేనేమీ ఎరగను ముర్రో అని ఒట్లు కూడా వేసుకున్నాడు. మనం వినిపించుకోలేదు.
సార్.
ఎవరు?
Good morning sir.
Good morning.
మీ ఇంట్లో ఉన్న నౌకరు తిరుపతిని ఇన్స్పెక్టర్ గారు పిలుచుకురమ్మన్నారు సార్.
సరే, వాడి కోసం మీకే రిపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. పొద్దున్నుంచి పత్తా లేదు. అసలు సంగతి ఏమిటి?
రాత్రి రావు బహదూర్ భద్రయ్య గారిని కూనిచ్చేశారు కదండి.
అవును, అయితే
మీ తిరుపతి ఇంట్లో ఉంటున్నాడే వాడే సార్ కూనిచ్చేశాడు.
ఎవడు వాడు?
రాముడండి, ఆ పాతకేడి గజ దొంగ రాముడండి. వాడిని అరెస్ట్ కూడా చేశాం సార్.
ఎవడు? మా ఇంట్లో డ్రైవర్ పనిచేసింది రాముడా?
అవును సార్, వాడే.
ఇంతకు ముందే వాడేదో బుద్ధిమంతుడు అనుకుంటున్నావు, మర్డర్ కూడా చేశాడు.
అవును సార్, రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు కూనిచ్చేసి సొమ్ము తీసి పారిపోయాడు సార్. కళ్ళారా చూసిన వాళ్ళ సాక్ష్యం ఉంది సార్.
అబద్ధం, ఆ కూని అతను చేయలేదు. రాత్రి పన్నెండు గంటల పడుతూ నా దగ్గర ఉన్నాడు, నా ముందే కూర్చున్నాడు.
లక్ష్మి, ఏమిటిది? ఏమిటో మాట్లాడేది?
రాముడు మా అన్నయ్య అండి, అతను నిర్దోషి. రాత్రి పన్నెండు గంటలకు ఇక్కడే ఉన్నాడు, మన పెళ్లిలో మన ముందే కూర్చున్నాడు.
లక్ష్మి, రాముడు ఏమిటి, మీ అన్నయ్య ఏమిటి? నీకేమైనా మతిపోయిందా?
నాకేం మతిపోలేదు, రాముడు నిజంగా మా అన్నయ్యేనండి. మా అన్నయ్య రక్షించండి.
రాముడు మీ అన్నయ్య అయితే ఇంతకాలం ఎందుకు చెప్పలేదు?
చెప్పలేకపోయాను, క్షమించండి. మా అన్నయ్యని రక్షించండి, అతను నిర్దోషి. అక్కడేదో పొరపాటు జరిగి ఉంటుంది.
రే, నువ్వు నీళ్లు నవ్వితే లాభం లేదు. నిజం చెప్పు, నిన్న సాయంకాలం భద్రయ్య గారింటికి నువ్వు వెళ్ళావా లేదా?
వెళ్ళానండి.
ఏం పని మీద వెళ్ళావు చెప్పు. నువ్వు రెండోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఒకడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా?
నేను మళ్ళీ వెళ్ళలేదండి. అసలు పన్నెండు గంటలప్పుడు నేను ఆ ఛాయలే లేనండి.
మరి ఎక్కడున్నావు? మళ్ళీ తెల్లవారుజామున రెండు గంటలకి వాళ్ళ ఇంటికి ఏం పని ఉండి వెళ్ళావు?
ఊరికి ఆ దారిని పోతున్నానండి.
ఊరికే దారిని పోయేవాడివి పోలీసులు చూసి ఎందుకు పారిపోయావు?
భయం వేస్తుందండి.
భయం? ఏమి చేయిందే ఎందుకు భయం? వాళ్ళేం దెయ్యాలా భూతాలా? నిజం చెప్పు, దొంగిలించిన సొమ్ములు ఎక్కడ పెట్టావు?
సొమ్ముల సంగతే నాకు తెలియదండి.
నువ్వు ఇదివరకు దొంగ సొమ్ములు మీ చెల్లెలకి ఇచ్చిన మాట నిజమేనా?
నిజమేనండి.
ఇప్పుడు ఆ చెల్లెలు ఎక్కడుంది?
ఎక్కడా లేదండి.
మరేమైంది?
చచ్చిపోయిందండి.
రేయ్ జాగ్రత్త, అబద్ధాలు చెప్పి తప్పించుకోలేవు. ఇప్పుడున్న సాక్ష్యాన్ని బట్టి నువ్వే కూలు చేసినట్టు స్పష్టంగా తేలుతుంది.
కూని నేను చేయలేదండి. నేనే పాపం ఎరగనండి. పన్నెండు గంటలప్పుడు నేను అక్కడ లేనే లేనండి.
అదిగో మళ్ళీ అదే మాట. మరి ఎక్కడున్నావు? ఫలానా చోట ఉన్నట్టు ఏమైనా సాక్ష్యం ఉందా?
ఉన్నది. సాక్ష్యం మీరే.
నేనా? సాక్ష్యమా?
అవును, రాత్రి మీరు మా పెళ్లికి రాలే?
అవును వచ్చాను.
మీ పక్కన షేర్వాణి వేసుకుని ఒక మనిషి కూర్చోలే? మీ నిక్కర మీద డ్రింక్ ఒలికితే అతను కర్చీఫ్తో తుడిచాడు, మీకు డ్రింక్ కూడా ఇచ్చాడు, గుర్తులేదు?
అవును.
అతను ఎవరు? ఒక్కసారి ఇతని ముఖం చూసి పోల్చుకోండి.
తీసుకోండి, పర్వాలేదు.
అవును వీడే. మీరు చూడలేదండి?
Yes yes, he is the same man.
మరి ఆ సంగతి ఇందాకని చెప్పడే ఏరా?
నాకేం తెలియదండి, నేను అక్కడికి రాలేదండి.
చెప్పడానికి భయపడుతున్నాడండి. తనలాంటి దొంగ నా అన్నని తెలిస్తే నా పెండ్లికి భంగం వస్తుందని, నా జీవితం నాశనం అవుతుందని భయపడి అలా చెప్తున్నాడండి. మన ఇంట్లో నౌకరి కూడా అందుకనే మానుకొని వెళ్ళాడు. మేమిద్దరం అన్నా చెల్లెడు అన్న సంగతి ఎక్కడ బయట పెట్టవద్దని నా చేత బలవంతంగా ప్రమాణం కూడా చేయించుకున్నాడు.
లక్ష్మి,
అందుకే ఇన్నాళ్ళు మీతో ఈ విషయం చెప్పలేక నాలో నేనే కుమిలిపోయాను. నా కళ్ళ ముందు మీరు అతన్ని తన్నినప్పుడు కూడా దుఃఖాన్ని దిగమింగి ఊరుకున్నాను.
ఊరుకో లక్ష్మి.
అదంతా సరే, మరి సాక్ష్యానికంతా అర్థం ఏమిటి?
సీతమ్మకు జయిస్తి సీతకు పతకము.
భలేగుంది మామా.
ఇదంతా ఇంకా ఎన్నో చేశాను ఆభరణాలు. నా తిలక్ చూసుకో. మాయదారి ముండు, నన్నే మోసం చేస్తావా? చూడు ఇప్పుడు ఏం చేస్తాను,
జాగ్రత్త, దగ్గరకు వచ్చామంటే చస్తావు.
ఒక్క చేస్తాను. సీత, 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 చంపేస్తాను. నీ గొంతు పిసికేస్తాను, నరికేస్తాను. ఇంకేం చేస్తావు?
ఏం లేదు మామా, ఏం లేదు.
బాబులు గారి దెబ్బ అంటే గోల్కొండ అబ్బా అన్నారు. అబ్బా! అబ్బా, మంట, మంట, కారం. అబ్బో, కారం. అబ్బా, సీత, సీత, అబ్బా, కారం. అబ్బో, సీత, కారం, కారం, అబ్బో, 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 సీత మంట, అబ్బా, అబ్బా, కారం, కారం, అబ్బో, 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 కారం, మంట, అబ్బో, కారం, కారం, సీత చంపేశావే, అబ్బా, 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 ఇప్పుడు ఎట్లా చూస్తాను. అబ్బో, మంట, కారం, కారం, అబ్బో, బాబా, అబ్బా, మంట, మంట, చంపేస్తాను ఇప్పుడు. అబ్బో, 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 ఎవడాడు?
మీ తాతలు.
మంట, కారం, కారం, అరే కారం ఉండరా. పోలీస్ స్టేషన్ అయ్యగారు చెప్పుకుంటారే. చూస్తా మర్యాద తెలియదు.
ఇదిగోనండి అసలు దొంగ దొరికాడు. భద్రయ్య గారిని ఖూనీ చేసి సొమ్ములన్నీ దొంగిలించాడు. తప్పదాగి నా దగ్గరకు వచ్చి సొమ్ములిస్తాను పెళ్లి చేసుకోమని నోటుకొచ్చినట్టల్లా డచ్చాలు కొట్టాడు. నాకు అనుమానం వేసి మాయతో పోలీసులు కబురు చేసి పట్టించాను.
అవునండి, నేనే వెళ్ళి కానిస్టేబుల్ గారితో చెప్పుకున్నానండి. వెంటనే వెళ్ళి పట్టుకున్నారు.
ఇదిగోనండి సొమ్ములు కత్తి.
ఏరా?
అయ్యగారు నిజం చెప్పేస్తాను, నన్ను వదిలేస్తారా?
చెప్పు.
నేను ఆయన చంపాలని చంపలేదండి, నేను వెళ్ళిన దొంగతనానికండి. ఒట్టు అమ్మతోడు. సొమ్ములన్నీ తీసుకొస్తుంటే ఆయన అరిచాడండి, నేను పొడిశానండి, అంతే. నేను చంపాలని చంపలేదండి, ఆయనంతట ఆయనే చచ్చిపోయాడండి.
తీసుకెళ్ళి లాకప్ చేయండి.
అరే అదేంటండి, నిజం చెప్పాగా, అన్యాయం అండి. అయ్యగారు, అయ్యగారు, ఇన్స్పెక్టర్ గారు ఆలోచించండి.
ఓం ప్రజాపతిస్త్రజాం యశః మాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం.